Hi, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజైతే పెసరపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగానైతే పెసరపప్పును రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా టమాటా, దొండకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి మట్టి పాత్రను అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కాక జీలకర్రనైతే వేసుకుందాం. అది కొంచెం కలర్లోకి వచ్చాక కరివేపాకునైతే వేసుకొని మూత పెట్టేసుకుందాం. కరివేపాకు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మూత తీసి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని అయితే అందులో వేసుకొని కలబెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. మరొకసారి గరిటెతో కలబెట్టుకుందాం. నేను ఇక్కడ స్టీల్ గంటనైతే యూజ్ చేయట్లేదు, ఎందుకంటే మట్టి పాత్ర కాబట్టి స్టీల్ యూజ్ చేయడం వల్ల అది పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చెక్క గంటనైతే యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా అందులో వేసుకొని మరొకసారి కలబెట్టుకుంటాం. తర్వాత దొండకాయ ముక్కల్ని కూడా వేసి కొంచెం ఉప్పునైతే వేసి మరొకసారి కలబెట్టి మూతనైతే పెట్టుకుందాం. ఈలోపు దొండకాయలు అయితే మగ్గిపోతాయి. చూడండి, దొండకాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా అందులో వేసి మరొకసారి కలబెట్టుకుందాం. తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ కూరగాయ ముక్కల్ని మగ్గనిద్దాం. చూడండి, టమాటా ముక్కలు అయితే దొండకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసుకొని రుచికి సరిపడా కారంను కూడా వేసుకుందాం.
కారం వేసిన తర్వాత మరొకసారి కలబెట్టి ఇందులో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ని అయితే ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం వండుకునేది చెక్కల పప్పు కాబట్టి వాటర్ని అయితే తక్కువ యూజ్ చేయాలి. సమ్మర్లో పెసరపప్పు చలవ చేసింది కాబట్టి దీన్ని ఎక్కువగా యూజ్ చేయొచ్చు. కొంచెం సాల్ట్ను కూడా వేసుకుందాం, ఎందుకంటే దొండకాయలలో కొంచెం వేసుకున్నాం కదా. మరొకసారి కొంచెం వేసుకొని కలబెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. చూడండి, పప్పు అయితే ఉడికిపోతుంది. ఒకసారి చూద్దాం ఉడికిందో లేదో. చూడండి, పప్పు చాలా బాగా ఉడికిపోయింది. చలవ చేసే చెక్కల పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా సింపుల్ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఈ చెక్కల పప్పుని చాలా ఇష్టంగా తింటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.